Hello hi friends, welcome back to my YouTube channel. Darshan మొబైల్కు సమీరా friend లాగా ఒక మెసేజ్ అయితే వస్తుంది. తనని చంపి మీరు చాలా పెద్ద పాపాన్ని మూటగట్టుకున్నారని. ఆ మెసేజ్ చదివిన దర్శన్ చాలా గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అప్పుడే శరణ్య పాలు తీసుకుని వస్తుంది. నాకు నీ చేత్తో ఇచ్చిన పాలు విషంతో సమానం అంటాడు దర్శన్. ఆ మాటలకు శరణ్య బాధపడుతూ, నేను నిజంగా గాడ్ ప్రామిస్గా చెప్తున్నాను, సమీరా నేను చంపలేదు అని అంటుంది. ఆ మాటలకు దర్శన్, నువ్వు నా మీద కాదు ఫోకస్ పెట్టవలసింది, రేపు ఆఫీస్కి క్లయింట్స్ వస్తున్నారు, ఆ క్లయింట్స్ని అటు ఇటుగా ఉన్నారు, ఆ క్లయింట్స్ని ఎలా హ్యాండిల్ చేస్తావు అని అనడంతో శరణ్య, క్లయింట్స్ నాకు నా దృష్టిలో పెద్ద ప్రాబ్లం కాదు అంటుంది. ఆ మాటలకు దర్శన్, అవునా, నిజంగా చూస్తానులే, నీవు ఆ క్లయింట్స్ని నచ్చజెప్పి డీల్ ఓకే అయితే నువ్వు చెప్పిన మాట వింటాను అని దర్శన్ అంటాడు. దర్శన్ కూడా ఆ క్లయింట్స్ కానీ ఏమైనా ప్రాబ్లం వచ్చి వెళ్ళిపోతే నా మాట కూడా నువ్వు వినాలి అని శరణ్య అంటుంది. ఇలా వాళ్ళిద్దరి మధ్య ఒక డీల్ అయితే కుదిరింది.